మన చేతిలో ఉండే బైబిల్ గ్రంథం అనేది రెండు భాగాలుగా విభజింపబడింది. The book in our hands, Holy Bible, is divided into two parts, Old Testament and New Testament. So if you take New Testament, so there are four Gospels in New Testament: మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ నాలుగు సువార్తలు యేసుక్రీస్తు ప్రభు వారిని బేసిక్గా పరిచయం చేస్తూ వచ్చినాయి. They introduced Lord Jesus Christ. Every gospel, every different gospel presents Jesus in a different way. అయితే పేజీలు తిప్పినాక, గాస్పల్స్ అయిపోయినాక మనకు యాక్ట్స్ ఆఫ్ అపోజల్స్ ఉంది, అపోస్తుల కార్యం ఉంది. అపోస్తుల కార్యంలో ఆదిమ సంఘము ఏ విధంగా ఆరంభించబడింది అన్న విషయాన్ని మనము చూస్తాం. చర్చ్ ఎట్లా స్టార్ట్ అయింది, పాల్ యొక్క మిషనరీ జర్నీస్, అదేవిధంగా స్టీఫెన్, పాల్ అండ్ పీటర్ ముగ్గురు మెసేజెస్ ఉన్నాయి యాక్ట్స్ ఆఫ్ అపోజల్స్లో. సో అంత లోతైన మర్మాలు ఉన్నట్టుగా చూడము యాక్ట్స్లో కానీ ఎక్కడ గాస్పుల్స్లో కూడా. బేసిక్ డాక్ట్రిన్ ఇస్తూ వచ్చినారు. సరే అని పేజీలు తిప్పుదాము. ఒక్కసారిగా మనకు వచ్చే పుస్తకం ఏంటి అంటే రోమీయులకు రాసిన పత్రిక. చాలా మంది ముఖాల్లో నవ్వు వస్తుంది రోమా పత్రిక అంటేనే. లోతైన మర్మాలు ఈ రోమీయులకు రాసిన పత్రికలో ఉంటాయి. It's a very in depth book. Martin Luther, John Wesley, అదేవిధంగా జాన్ వెస్లీ ఆఫ్ ఇంగ్లాండ్, అదేవిధంగా అగస్టిన్, ఈ ముగ్గురు మారు మనసు పొందడానికి రోమీయులకు రాసిన పత్రిక played a crucial role. So కాబట్టి ఒక దేవుని సేవకుడు ఏమన్నాడంటే, if the entire Bible is a golden ring, book of Romans is a diamond on that అన్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఒక ప్రాముఖ్యమైన పాత్రను దేవుని వాక్యములో, బైబిల్లో పోషిస్తూ ఉంది. ఎన్నో లోతైన మర్మాలు, ఫౌండేషనల్ ట్రూత్స్ ఫర్ క్రిస్టియానిటీ ఈ రోమీయులకు రాసిన పత్రికలో ఉన్నట్టుగా మనము చూస్తాం. అప్పుడు దాకా బేసిక్ విషయాలన్నీ అపోస్తుల కార్యంలో గాస్పుల్స్ లో చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక వచ్చేసరికి ఎంతో ప్రాముఖ్యమైన విషయాలను ఈ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు రాస్తూ వచ్చాడు. ఎంతో లోతైన మర్మాలు కలిగిన పుస్తకం ఇది. It starts with the power of gospel. సిలువను గురించిన వార్త, సువార్త గురించిన శక్తితో ఈ రోమీయులకు రాసిన పత్రిక ఆరంభిస్తూ వచ్చినారు. సిలువను గురించిన వార్త నశించిపోయే వారికి వెర్రితనం కానీ రక్షింపబడుతున్న మనకు అది దేవుని శక్తి అని పరిచయం చేస్తూ వచ్చాడు. దేవుని యొక్క సువార్త యొక్క శక్తిని, దేవుని యొక్క సిలువ శక్తిని ఈ బుక్ మనకు పరిచయం చేస్తూ వచ్చింది. దాని తర్వాత death has no more power on mankind. మరణమునకు మానవుని మీద ఇక అధికారం లేదు అన్న విషయాన్ని ఈ రోమీయులకు రాసిన పత్రిక పరిచయం చేస్తూ వచ్చింది. ఆదాముకు యేసుక్రీస్తు ప్రభు వారికి కంపారిజన్ ఇస్తూ వచ్చాడు ఈ రోమీయులకు రాసిన పత్రికలో. ఆదాము ద్వారా పాపం వచ్చింది లోకానికి, అయితే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా the righteousness of God was imputed on mankind అని ఎన్నో లోతైన అద్భుతమైన విషయాలను ఈ రోమీయులకు రాసిన పత్రికలో రాస్తూ వచ్చాడు. ఇంకా ఏమంటాడు? లైఫ్ is a battle అంటాడు. We are in a battle ground, we have to keep on fighting అంటాడు. మనం ఎప్పుడూ పోరాటం చేస్తూ ఉండాలి అంటాడు ఈ రోమీయులకు రాసిన పత్రికలో. దాని తర్వాత పౌలు తన లైఫ్ లో ఉండే టెంప్టేషన్స్ గురించి రాస్తాడు. నేను జయించలేకపోతున్నా అంటాడు. అయినప్పటికీ దాంతో వదిలిపెట్టడు. This book offers hope for mankind. మరణమైన, జీవమైన, ఉన్నవైన, రానున్నవైన, ప్రధానులైన, అధికారులైన, ప్రిన్సిపాలిటీస్ అయిన మరి ఏవి యేసు క్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపవు అంటాడు. ఇటువంటి అద్భుతమైన పుస్తకము. అంత మాత్రమే కాదు, యూదుల పట్ల, జూయిష్ పీపుల్ పట్ల దేవునికున్న ఉద్దేశం ఏంటో ఈ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు రాస్తూ వచ్చాడు. అద్భుతమైన పుస్తకం. అంత మాత్రమే కాదు, అన్యజనులమైన మనము we are all wild olive trees అంటాడు. 11వ అధ్యాయంలో we are all wild olive trees అంటే ఒలీవ చెట్లము, but God has grafted us into Abraham's tree. Abraham యొక్క వృక్షంలోనికి దేవుడు మనందరినీ అంటుకొట్టినాడు అంటాడు. అంటే అర్థం ఏంటి? నీవు నేను మనము అన్యజనులము, we are Gentiles, we became heirs of Abraham. అబ్రహాముకు పత్రికలో మనము చూడడానికి ప్రయత్నం చేద్దాం. He talks about two very crucial and very controversial topics in Christianity. క్రైస్తవ్యంలో ఉండే అనేకమైన మర్మయుక్తమైన విషయాలు ఈ రోమీయులకు రాసిన పత్రికలో రాస్తూ వచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయానికి మనం వద్దాం.
3-4 వచనాలు మాత్రమే చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 నుండి 24 వరకు అందరం కలిసి చదువుదామా అండి? Book of Romans chapter 3 from verse 20 to verse 24. నేను చదువుతున్నాను, ఆరంభిద్దాం. ఏలైనగా, అందరం కలిసి చదువుదాం. ఏలైనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడుగా తీర్చబడలేదు. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది. ఆయన యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలముగా నమ్మువారందరూ కలుగు దేవుని నీతి అయి ఉన్నాడు. ఏ భేదమును లేదు, అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నాడు. 4 వచనాలు రచయిత మనకు చెప్తూ వచ్చాడు. ఆ రెండేంటి అంటే, first thing is law, second one is grace. 20వ వచనం మనం చూస్తే, ఏ మనుష్యుడు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా దేవుని దృష్టికి నీతిమంతుడిగా తీర్చబడలేడు అని రాస్తూ వచ్చాడు. దీన్ని మన సింపుల్ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, there is no salvation in law. ధర్మశాస్త్రంలో రక్షణ లేదంట. ఏంటి ఈ ధర్మశాస్త్రము తెలుసా మనకు? ధర్మశాస్త్రం అంటే ఏంటి? మనం అనేక సార్లు మోషే ఇచ్చిన 10 ఆజ్ఞలు మాత్రమే ధర్మశాస్త్రము అనుకుంటాము. కానీ there are nearly 600 plus commandments in the law of Moses. చరిత్రలో ఒక జూయిష్ టీచర్ ఉన్నాడు, ఆయన పేరు రబ్బీ సిమ్లాయ్. ఆయన ఏమన్నాడంటే, ఆ ధర్మశాస్త్రంలో దగ్గర దగ్గర 600 కమాండ్మెంట్స్ ఉన్నాయంట. 248, 248 ఏమో ఇవి చేయండి అని చెప్పే ఆజ్ఞలు 248. దాని తర్వాత 365 ఏమో ఇవి చేయకండి అని చెప్పే ఆజ్ఞలు. ఏ విధంగా ఏదేమైనప్పటికీ 20వ వచనం మనకు ఏం చెప్తుందంటే, ఈ 600కు పైగా ఉన్న ఈ ఆజ్ఞలు కలిగిన ఈ ధర్మశాస్త్రంలో రక్షణ లేదంట. ఈ ధర్మశాస్త్రం ఏమంటారంటే, this is called as law of Moses, మోషే ధర్మశాస్త్రము అంటారు. సీనాయి పర్వతం మీద దేవుడు మోషేకిచ్చిన ధర్మశాస్త్రం అంటారు. There are three crucial aspects in the law. మొట్టమొదటిది it's called moral law. Second thing, it's called ceremonial law. Third thing, it's called civil law. నైతిక ధర్మశాస్త్రం, ఆచార సంబంధమైన ధర్మశాస్త్రం, మూడవది పౌర సంబంధమైన ధర్మశాస్త్రం. కేవలం 10 ఆజ్ఞలు మాత్రమే కాదు, ఇటువంటి అనేకమైన అనేకమైన 600కు పైగా ఉన్న ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రం పాత నిబంధనలో మోషేకు ఇవ్వబడింది. ఒక్క స్టేట్మెంట్తో కొట్టి పడేస్తున్నాడు. దేన్ని? ధర్మశాస్త్రాన్ని. 20వ వచనంలో ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనిషి దేవుని దృష్టికి నీతిమంతుడుగా తీర్చబడడు. There is no salvation in law. మరి ఎందుకు ఈ ధర్మశాస్త్రం? 20వ వచనంలో రెండో భాగంలో రాస్తున్నా, నేను చదివేస్తున్నాను. అయితే పాపము ఎలాంటిదో చూపిస్తుంది. ధర్మశాస్త్రం వల్ల పాపము ఎలాంటిదో మనకు చూపిస్తుంది. ధర్మశాస్త్రము చూపిస్తుందంట, ఇదో పాపం ఇలా ఉంటుంది అని. ధర్మశాస్త్రానికంటే ముందు ఎవరున్నారు? ఆదాము అవ్వ ఉన్నారు. మరి వారికి ఎవరు చూపించినారు పాపం ఏంటి? ఇదే రోమీయులకు రాసిన పత్రికలో, తీయాల్సిన అవసరం లేదండి, రోమీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో ఒక మాట ఏమనుందంటే 2:14లో ఆదాము అవ్వల కంట వారి మనస్సాక్షి వారికి సాక్ష్యం ఇస్తుంది. ధర్మశాస్త్రానికంటే ముందు మనిషి యొక్క మనస్సాక్షి, మనిషి యొక్క కాన్షియన్స్ మనిషి పాపి అని చూపిస్తుంది, నువ్వు తప్పు చేసావని చూపిస్తుంది. అయితే ఒక అద్భుతమైన విషయం జరిగింది. కాలం సంపూర్ణమైనప్పుడు కాన్షియన్స్కి జతగా, కాన్షియన్స్కి తోడుగా, దానికి ఎడిషన్గా ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అది చదువుతారా ఎవరన్నా? రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14-15.
అంతయు ఒక కార్యములో ఒకడు తప్పు నెరుగుచు లేక తప్పు లేదని చెప్పుచుండగా ధర్మశాస్త్రము తన హృదయములందు వ్రాయబడినట్టు చూపుచున్నది.
అప్పటికే ధర్మశాస్త్రము, అప్పటికే మనస్సాక్షి మానవుడు పాపి అని చూపిస్తుంది, మానవుడిని నిరుత్సాహపరుస్తుంది, మానవుడు చేసే తప్పులన్నీ చూపిస్తూ వచ్చింది. దాని తర్వాత ఒక విషయం జరిగింది. దయచేసి త్వరగా ఎవరన్నా గలతీ 4వ అధ్యాయము దయచేసి చదవండి. గలతీ 4వ అధ్యాయము 14 నేను చదివేస్తున్నాను. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఆల్రెడీ మనస్సాక్షి మనిషిని పాపి అని చూపిస్తుంది కదా, మరి ధర్మశాస్త్రం ఎందుకు? చాలా స్పష్టంగా రాసాడు గలతీలకు రాస్తూ. అయితే ధర్మశాస్త్రం ఎందుకు? వాగ్దానము చేయబడిన సంతానం వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి దాని తరువాత ఇయ్యబడిన. తెలుగులో ఎట్లుంది కానీ ఇంగ్లీష్లో ఏముందంటే, the law of Moses was an addition to the already existing conscience of mankind. Already existing conscience of mankind. మానవుడు పాపి అని చూపించే తీవ్రతను పెంచింది ఏది? ధర్మశాస్త్రం. పాపము యొక్క తీవ్రతను, ఇంటెన్సిటీని ఎక్కువ చేస్తూ వచ్చింది ఈ ధర్మశాస్త్రం. అంత మాత్రమే కాదు, if you violate this, దీనిని నీవు మీరితే you will die అని చెప్తూ వచ్చింది. దయా దాక్షిణ్యం లేనిది ఈ ధర్మశాస్త్రం, కరుణ లేనిది ఈ ధర్మశాస్త్రం, మానవునికి తప్పించుకునే అవకాశము ఇయ్యనిది ఈ ధర్మశాస్త్రం, మానవుడికి నిరీక్షణ ఇయ్యనిది ఈ ధర్మశాస్త్రం. There is no hope in law. John MacArthur అనే ఒక దైవజనుడు, he wrote a book on law and he wrote many interesting points, bullet points, స్ట్రైట్గా కొన్ని పాయింట్స్ చెప్పాడు ధర్మశాస్త్రం గురించి. Law calls us to do impossible things. Law refuses to accept the request of a sinner. నేను పాపం చేస్తున్నాను, నన్ను క్షమించు అని ఒక పాపి పెట్టే మొరను ధర్మశాస్త్రము ఒప్పుకోదంట. It expects absolute perfection of God in a human being. మానవునిలో, చేతగాని మానవునిలో దేవుని యొక్క పరిశుద్ధతకు సమానమైన పరిశుద్ధతను కోరుకుంటుందంట ఈ ధర్మశాస్త్రంలో. There is no limited payment in law. కొంచెం డబ్బులు ఇచ్చి పని మేనేజ్ చేసుకోలేమంట ఈ ధర్మశాస్త్రంలో. పోలీసులు పట్టుకుంటే 500 కడతాం ఫైన్, 200 ఇచ్చి మేనేజ్ చేసుకుంటాం చాలాసార్లు. అలాంటివి లేవంట. నేను చేసే పాపానికి కొంచెము ఇచ్చి, you have to pay everything in full, everything as ordained in law. Law breaks human beings emotionally and mentally. It leaves human being in depression. Under law of Moses, under law of Moses, there is no hope for mankind. ఇందాక చదివిన వాక్యంలో గలతీ 3లో చూసారా, సంతానము వచ్చు వరకు అనుంది. ఎవరన్నా ఒక్క పదం చదువుతారా దయచేసి? గలతీ 3వ అధ్యాయము 19వ వచనము.
అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు?
ఎందుకు
ఎవనికి ఆ వాగ్దానము చేయబడెనో ఆ సంతానము వచ్చు వరకు.
చేయబడెనో చాలండి దయచేసి. వాగ్దానము చేయబడిన సంతానము వచ్చే వరకు. We can go in detail on this word. Genesis 3:15లో it's called the first gospel in the Bible. It's called proto evangelium. ఒక ప్రామిస్ చేసినాడు దేవుడు బైబిల్ స్టార్టింగ్లో. ఒక దేవుని సేవకుడు ఏమంటాడంటే, we have to read the Bible in the lens of Genesis 3:15 అంట. I will raise an offspring, ఒక సంతానం లేపుతా, he is going to deliver you అన్న వాగ్దానం చేశాడు ఆది కాండంలో. అబ్రహామా ఆ సంతానము, ఇస్సాకా ఆ సంతానము, మోషేనా ఆ సంతానము, యోబా, యెషయానా, దావీదా, సొలొమోనా? No, no one is that offspring. కాలము సంపూర్ణమైనప్పుడు ఒక ఆఫ్ స్ప్రింగ్ ఈ లోకానికి వచ్చాడు, ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆయన వచ్చే వరకు ఈ ధర్మశాస్త్రము పెత్తనం చేస్తానంట. తెలుసా కర్ణాటక వాళ్ళకి పెత్తనం అంటే? ఓవర్ యాక్షన్ చేస్తుందంట ధర్మశాస్త్రము, అథారిటీలో ఉంటుందంట ధర్మశాస్త్రము, పవర్లో ఉంటుందంట. ఎప్పుడు దాకా? వాగ్దానము చేయబడిన సంతానం వచ్చేవారు. కాలం సంపూర్ణమైనప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చారు, సర్వలోకానికై, సర్వలోక మానవాళి పాపాలకై మరణించారు. పాత నిబంధనలో we saw holiness in the law. In New Testament we see the holiness in Christ. ఒక అద్భుతమైన వాక్యం ఉంది, దయచేసి ఎవరైనా చదువుతారా? మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనము. మత్తయి సువార్త 5వ అధ్యాయము, దయచేసి త్వరగా గట్టిగా చదవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనము.
ధర్మశాస్త్రమునైనను
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయుటకు వచ్చితిని అనుకోవద్దండి.
ప్రవక్తల వచనమునైనను కొట్టివేయుటకు వచ్చితిని.
యేసు ప్రభువారు అంటున్నారు, నేను లాని కొట్టివేయడానికి రాలేదు, దాన్ని ఎండ్ చేయడానికి రాలేదు. దయచేసి చదవండి,
నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
చదవండి, చదవండి.
ఆకాశము భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నాయైనను తప్పిపోదు.
చాలండి. ఒక పదం వాడాడు, నెరవేర్చుటకు. Jesus Christ came into this world to fulfil the law. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ఈ 600కు పైగా ఉన్న ఆజ్ఞలన్నీ ఏ ధర్మశాస్త్రం అయితే మానవుడిని చేతగాని వానిలాగా విడిచిపెడుతూ వచ్చిందో, ఈ మోరల్ లా, ఈ సెర్మోనియల్ లా, ఈ సివిల్ లాని ఒక్క స్టేట్మెంట్తో దేవుడు తీసి పడేశాడు. I have fulfilled law. ఎట్లా చేస్తున్నాడు? It's not free, it's not free. 2 Corinthians chapter 5 verse 27 ఈ విధంగా చెప్తుంది, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి ఎగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. He became a sin for you and me to fulfill the law. First పీటర్లో ఈ విధంగా రాయబడింది, మనము పాపముల విషయమై చనిపోయి, అంటే మనము ధర్మశాస్త్ర సంబంధమైన విషయాలకు చనిపోయి నీతి నిమిత్తమై జీవించినట్లు, so that you and I might live in the righteousness of God. ఆయన తన శరీరమందు మన పాపములను మ్రాను మీద వేసుకొనెను. It's not free, it's not free. He paid it all by sacrificing on the cross of Calvary. ఆయనే దేవాలయమై, ఆయనే గొర్రెపిల్ల అయి కాలం సంపూర్ణమైనప్పుడు ఈ లోకానికి వచ్చాడు. మానవుని భూత వర్తమాన భవిష్యత్ కాల పాపాలన్నిటికీ ఒక్కసారి సిలువలో బలిగా మారాడు. ఊరికే అనలా పౌలు రోమన్ స్టార్టింగ్ లో ఏమని, సిలువను గురించిన వార్త నశించిపోయే వారికి వెర్రితనము, మనకు దేవుని శక్తి అని ఊరికే అనలా. It had power, it had power to take the sin of mankind, to take the sin of mankind. Romans 4లో ఒక అద్భుతమైన స్టేట్మెంట్ చెప్తారు, దయచేసి తీయకండి. యేసుక్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. It's a very historic, very powerful statement. He became the end to the law. Him end to the law. నేను చదివేస్తున్నాను, ఇందాక మనం చదివిన వాక్యంలో 24లో అన్నాడు, ఏలైనగా ఉచితముగా కృప ద్వారా దేవుని దృష్టికి నీతిమంతుడిగా తీర్చబడ్డాడంట. He fulfilled the law. And in New Testament age, right now, you and I as believers of God, we have a blessing. కాబట్టి నమ్ము ప్రతి వారు, ఇంగ్లీష్లో చదువుతాను, everyone who believes in Jesus Christ are justified by his grace as a gift in Lord Jesus Christ. In Lord Jesus Christ. Lord Jesus Christ gave an end to the age of law. ధర్మశాస్త్ర కాలానికి ఒక ముగింపునిచ్చాడు. And he started the age of grace. కృపా కాలానికి ఒక నాంది పలికాడు. It's good. ధర్మశాస్త్రం మంచిదే, పాపం ఎలాంటిదో చూపిస్తుంది. It's good, it's okay. కానీ it doesn't give any hope to mankind. It discourages, it disappoints, it breaks mankind. Ultimately it gives death to mankind. Jesus Christ came into this world to fulfill the law and to end the law and to end the law. ఏంటి ఈరోజు మన ఆరాధన అంశం? మొట్టమొదటిది, దేవా, ధర్మశాస్త్రంలో రక్షణ లేదు, ధర్మశాస్త్రం మంచిదే, it's okay, it's good, it's showing the sin, మంచిదే. కానీ ధర్మశాస్త్రంలో లక్ష్యం లేదు, అది చేతగానోడిలాగా పెట్టేసింది మానవుణ్ణి. అయితే మీరు మా కొరకు లోకానికి వచ్చారు, సిలువపై మరణించారు. It's not free, it's not free. He had to pay, he had to pay. All sufficient merit అని ఒక పాట ఉంటుంది. షేన్ అండ్ షేన్ తెలుసు కదా ఆర్టిస్ట్ మీకు, షేన్ అండ్ షేన్ వాళ్ళు రాశారు ఈ పాట ఆల్ సఫిషియెంట్ మెరిట్ అని. ఒక లైన్ రాశాడు, one of my favourite songs, number one favourite song is All Sufficient Merit. Very hard song, music composition కూడా చాలా కష్టము, but I love that song. ఒక స్టేట్మెంట్ రాస్తాడు ఒక లైన్ ఆ పాటలో, when I die and stand before the throne of God, God will not see sin in me అంట. He will see the righteousness of Christ in me. ధర్మశాస్త్రము ఒక పక్క నుంచి ఉంటుందంట, ఇక్కడ థ్రోన్ ఆఫ్ గాడ్ పక్కన నుంచని, ఇదిగో Gifty did this, Gifty did this, Gifty did this. దీన్ని మనం చూడలేము. నీకు విరోధముగా ఉన్న వ్రాత రూపకమైన పత్రము అన్నారు. We don't have time to open that. It accuses అంట ధర్మశాస్త్రము. Then comes one person into the scene, Lord Jesus Christ. He said, I fulfilled everything. He is no more a sinner. Through grace, he is justified as a righteous person in the sight of God. We stand in the grace of God అంటాడు. ఇదే రోమీయులకు రాసిన పత్రికలో every sermon that is being preached in New Testament before the coming of Lord Jesus Christ should have the grace of God in the sermons. We stand in the grace. We live by grace. We get saved by grace. And it's there with us even in the journey of our lives, in our weakness. ఏంటి? Grace of God. Grace of God. రెండే రెండు వచనాలు మనం ఆరాధించబోతున్నాం. ఏలైనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు దేవుని దృష్టికి నీతిమంతుడిగా తీర్చబడడు. Lord, there is no salvation in law. There is no salvation in law. It left human being as hopeless person. But you came into this world, you died for me on the cross, and you gave rise to the age of grace. And you did something. Verse 24, నమ్ము ప్రతి వారు, everyone who believes in this act of Christ on the cross is justified for free by the grace, because he paid it all. He paid the ransom for our sins. ఈ థాట్స్ మన మైండ్లో పెట్టుకొని దేవా, నీ త్యాగాన్ని బట్టి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల నుండి మమ్మల్ని విడిపించినారు. You fulfilled it and you closed the chapter and you gave rise to the age of grace, so that I and all of us who are saved, we are saved by grace through faith. Not only us, the coming generations, even they will be saved freely by the grace of God. ఈ కొన్ని తలంపులు మన మనసులో ఉంచుకొని దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయత్నం చేసాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.